karmadharayasamasam. సమాసములోని రెండు పదాలలో ఒక పదం విశేషణమై రెండో పదం విశేష్యం అనగా నామవాచకంగా ఉంటే దానిని కర్మధారయ సమాసం అని అంటారు. వీటినే సమానాధికరణ సమాసాలని కూడా అంటారు. విశేషణం యొక్క స్థానాన్ని బట్టి తెలుగులో కర్మధారయ సమాసం ఏడు విధాలుగా ఉంటుంది. ఒకటి, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. రెండు, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. మూడు, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. నాలుగు, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. ఐదు, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. ఆరు, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. దీనికే మరొక పేరు రూపక సమాసం అని పేరు. ఏడవది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సమాసంలో పూర్వపదం విశేషణంగా, ఉత్తరపదం విశేష్యంగా అనగా నామవాచకంగా ఉంటే ఆ సమాసాన్ని విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అని అంటారు. ఉదాహరణ మహోజ్వలం. విగ్రహవాక్యం గొప్పదైన ఉజ్వలము. రెండవది విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం. సమాసంలో విశేషణం ఉత్తరపదంగాను విశేష్యం పూర్వపదంగాను ఉంటే ఆ సమాసాన్ని విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం అంటారు. దీనినే విశేష్య పూర్వపద కర్మధారయ సమాసం అని కూడా అంటారు. ఉదాహరణ మామిడి గున్న. వి విగ్రహవాక్యం గున్నదైన మామిడి. మూడవది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. సమాసంలో ఉన్నటువంటి పూర్వపదం అలాగే ఉత్తరపదం రెండూ విశేషణాలుగా ఉండటం వల్ల ఆ సమాసం విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. ఉదాహరణ మృదు మధురం. విగ్రహవాక్యం మృదువైనది మధురమైనది. నాలుగవది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం.
సమాసంలో పూర్వపదం ఉపమానంగా ఉండి ఉత్తరపదం విశేష్యంగా అనగా నామవాచకంగా ఉంటే ఆ సమాసాన్ని ఉపమాన పూర్వపద karmadharayasamasam అని అంటారు. ఈ సమాసంలో సాధారణంగా వంటి అనే పదం విగ్రహవాక్యంలో వస్తుంది. ఉదాహరణ కలువ కన్నులు. విగ్రహవాక్యం కలువల వంటి కన్నులు. ఉపమాన ఉత్తరపద karmadharayasamasam. ఉపమానం అనగా పోలిక. ఉపమానం ఉత్తరపదంగా ఉండే సమాసాన్ని ఉపమాన ఉత్తరపద karmadharayasamasam అని అంటారు. ఉదాహరణ పాదపద్మాలు. విగ్రహవాక్యం పద్మముల వంటి పాదాలు. రెండవ ఉదాహరణ చరణకమలములు. విగ్రహవాక్యం కమలముల వంటి చరణాలు. అవధారణ పూర్వపద karmadharayasamasam లేదా రూపక సమాసం. ఒక వస్తువులో మరొక వస్తువు యొక్క ధర్మాన్ని ఆరోపిస్తే అది రూపక సమాసం అవుతుంది. ఉదాహరణ సంసార సాగరం. విగ్రహవాక్యం సంసారమనడి సాగరం. సంభావన పూర్వపద karmadharayasamasam. కర్మధారయ సమాసంలో సంభావన పూర్వపదంగా ఉంటే అనగా పూర్వపదంలో నదులు, వృక్షాలు, ప్రాంతాలు మొదలైన వాటి పేర్లను సూచిస్తే దానిని సంభావన పూర్వపద karmadharayasamasam అంటారు. ఈ సమాసంలో పూర్వపదంగా ఏదైనా పేరు ఉంటుంది. ఉదాహరణ మర్రి చెట్టు, మర్రి అనే పేరుగల చెట్టు. గంగా నది, గంగా అనే పేరుగల నది. భారతదేశం, భారతం అనే పేరుగల దేశం.